తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం ప్రియాంక గారు.
సార్, ఏంటి అటు కేంద్రంలో మూడవసారి ఎన్డీఏ గెలిచి ప్రధానమంత్రిగా మోదీ గారు ప్రమాణ స్వీకారం చేయడానికి, అలానే ఇక్కడ ఏపీలో కూటమి గెలిచి chandrababu naidu గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడానికి మూల కారణం పవన్ గారు అంటున్నారు. అంటే ఈ రెండు సంఘటనలు చోటు చేసుకోవడానికి, ఇక్కడ ఇద్దరు గెలిచి ప్రమాణ స్వీకారం చేసి వాళ్ళ అధికారాన్ని చేపట్టడానికి కీలక పాత్ర pawan kalyan గారు పోషించారు అనేసి అంటున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు, అసలు ఏంటి?
డెఫినెట్గా అండి, 100కి 100% pawan kalyan గారే. ఆయన ముందుగా pawan kalyan గారికి మీ ఛానల్ తరపున కృతజ్ఞతలు. ఆయన ఓర్పుకి, ఆయన నేర్పుకి, ఆయన కూర్పుకి దశాబ్దం పైనే ఆయన పడిన దెబ్బలు ఏ రాజకీయ నాయకుడు పడినాడు. ఆయన మీద, ఆయన కుటుంబం మీద ఎన్ని అస్త్రాలు, ఎంత వ్యక్తిగత హననం ఇంకో నాయకుడికి ఎవరికి జరగలే. కానీ ఎక్కడ మొక్కువని ధైర్యంతో ఉన్నాడు చూసారా. ఈ రోజున దేశ రాజకీయాల్లో నేషనల్ మీడియా కావచ్చు, front line media, Telugu media కావచ్చు, మొత్తం Pawan Kalyan is the trouble shooter, is the game changer, is the man of the match, is the man of the series అంటున్నారంటే ఆయన నేషనల్ పొలిటికల్ స్టార్గా అవతరించిన తీరు మన ప్రతి తెలుగువాడు చాలా ఆనందపడాలి, గర్వపడాలి, అంతే కదండి. ఈరోజు మీరు అన్నట్టు chandrababu naidu గారు చాలా కష్టాలు ఉన్నప్పుడు ఆ పార్టీకి చేతులు అందించింది మనం చాలా ఇంటర్వ్యూలు చేసాం.
అవును,
55 రోజులు జైల్లో ఉన్నప్పుడు అన్కండిషనల్గా సపోర్ట్ చేసి, నేను ఓటు చీలకుండా, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా రాజకీయం చేద్దాం.
అవును, ఆయన జైలు గోడల మధ్య ఈ శబ్దాన్ని చేశారు, ఈ మాట చెప్పారు.
ఆ తర్వాత చూడండి, ఆ రోజు నుంచి తర్వాత ఇప్పుడు ఎలక్షన్ అయ్యేదాకా ఆయన పడిన శ్రమ, కష్టం అసలు వర్ణాతీతం. అంటే ఎదిగే కొంది ఒదిగా లక్షణం ఉండాలి. తనకు తను తగ్గించుకున్నాడు హెచ్చింపబడతారని బైబిల్లో ఒక సూక్తి ఉంది.
అవును,
దానికి నిలువెత్తు నిదర్శనం pawan kalyan. మీరు ఈ రోజున మీరు అన్న మాట 4.5 దశాబ్దాల అనుభవం ఉన్న వ్యక్తికి ఆ పార్టీ కష్టాలు ఉన్నప్పుడు చేతులు అందించి స్నేహస్తం అందించింది పవనే. పోరాట పటిమ యాడ్ చేశాడు. జనసేన కార్యకర్తలు తోడయ్యారు, బీజేపీ కలిసింది. ఈ మూడు పార్టీలు అద్భుతమైన విజయం, 58.2% ఓట్లతో అధికార పక్షాన్ని 151 ఎమ్మెల్యేలు, 22 మంది ఎంపీలు కూడా కాదని, ఎన్ని బటన్లు నొక్కినా ఈ ప్రభుత్వం మాకొద్దని చివరికి 11 సీట్లకే పరిమితం అవటం వెనక ఎవరంటారు? జగన్ నిన్ను అధపాతలకు తొక్కపోతే నా పేరు pawan kalyan కాదు, నా పార్టీ జనసేన కాదని తాడేపల్లిగూడెంలో లక్షలాది మంది ముందు చెప్తే ఏంది ఇంత ఆవేశం అని అనుకున్నారు చాలామంది.
అవును,
కానీ ఆవేశం వెనక ఇంత ఆలోచన ఉందని, నిజమే అది చేయటానికి ప్రణాళిక సిద్ధం చేసుకున్నాడని మనకి రిజల్ట్ వచ్చిన తర్వాత కానీ తెలియలే. ఆయన సక్సెస్ రేట్ ఏంటండి? 21 సీట్లు.
100% సక్సెస్ రేటు, భారీ మెజార్టీతో గెలిపించుకున్నాడు.
అవును.
ఆయనతో పాటు జగన్మోహన్ రెడ్డి గారికి 65,000 మెజార్టీ, ఈయనకి 70,300 మెజార్టీ వచ్చిందంటే ఎన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కొన్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రతి అంశంలోనూ ప్రతి మెట్లోనూ pawan kalyan విజయం సాధించాడు. గోదావరి జిల్లాలో మనకు తెలుసు, చాలా విషయాలు మాట్లాడుకున్నాం.
అవును,
జీరో, ఒక్క స్థానం కూడా రాని కూడా నేను చేస్తానని శపథం చేశాడు.
అన్నట్టే అది చేసి చూపించారు.
ఉభయ గోదావరి ఈస్ట్ వెస్ట్లో జీరో.
ఉభయ గోదావరి జిల్లాలో ఒక్క స్థానం కూడా వైసీపీ గెలవలేదు. అవును
నిజమే, అదొకటైతే రెండు పార్టీ అధికారులు లేకుండా చివరికి ప్రధాన ప్రతిపక్ష హోదాకి కావాల్సిన 18 సీట్లు కూడా రాలేదంటే, అది కూడా pawan kalyan తీసుకున్నాడంటే 21 సీట్లు, కేవలం 11 సీట్లకి ఈరోజు పరిమితం అయ్యారంటే కారణం ఏంటి?
అవును.
ఇవన్నీ ఏంటంటే నియంతృత్వం, రాజరికం ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకోలే, మంచి పరిపాలన సుపరిపాలన కావాలని కోరుకున్నారు. కాబట్టి మీరన్నట్టు ఇక్కడ chandrababu naidu గారు రేపు 12వ తారీఖు ప్రమాణ స్వీకారం చేయటం కానీ, ఆ రోజున కూటమి కలవాలండి టీడీపీతో అని చెప్పి చివాట్లు తిన్న మొక్కవోని ధైర్యంతో ఇది కలవకూడదని వైసీపీ ప్రయత్నం చేసింది. చాలామంది టీడీపీలో కొంతమంది కోరుకున్నారు బీజేపీ కలవకూడదని, మరి బీజేపీతో కలవకూడదని. అదే సమయంలో pawan kalyan ఒక్కడే ఆ రోజు ముందు చూపుతో ఆలోచించబట్టి ఈరోజు కూటమికి ఎన్ని సీట్లు వచ్చినాయి? 22.
22.
ఆ 22 ఇప్పుడు మోడీ రావటానికి ప్రధాన కారణం అంటే 240 సీట్లు అంటే మ్యాజిక్ ఫిగర్ దాట్లా. అదే సమయంలో ఈ యొక్క కూటమిదే 22 సీట్ల కీలకమై చివరికి పార్లమెంట్ హాల్లో ఆయన పక్కన కూర్చున్నారంటే మనం ఎంత దూరదృష్టి, ఎంత ఆలోచన, ఎంత తెలివితేటలు, ఎంత స్థితప్రజ్ఞత, ఇవన్నీ కలిస్తే pawan kalyan. మీరు అన్నట్టు hats off to Pawan Kalyan.
నిజంగా ఒక విషయంలో ఆయన్ని అభినందించక తప్పదు, ఎందుకంటే ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండడంలో ఆయన తర్వాతే అని నిరూపించుకున్నారు. ఎందుకంటే ఎన్ని సీట్లు ఇస్తే అన్ని సీట్లు తీసుకున్నారు కానీ డిమాండ్ చేయలేదు. మాకు ఇచ్చినవి మేము 100% గెలిచి చూపిస్తామన్నారు, దానికే ఆయన కట్టుబడి ఉన్నారు. ఈరోజు నిజంగా గెలిచి చూపించారు.
అవునండి,
ఇదే నేపథ్యంలో చందు గారు, మొన్న ఎన్డీఏ కూటమి సమావేశం జరిగింది. ఇది మన అందరం కూడా లైవ్ లో ప్రత్యక్షంగా చూసాము. అక్కడ ఎంతో మంది పెద్దవాళ్ళు ఉన్నారు, ఎంతో మంది సీనియర్ నాయకులు ఉన్నారు, chandrababu గారు ఉన్నారు, అలానే నితీష్ గారు ఉన్నారు. ఇంతమంది ఉన్న నేపథ్యంలో ప్రధానమంత్రి గారు ఒక మాట అన్నారు, అక్కడ కూర్చున్నది పవన్ కాదు తుఫాన్ అని. అసలు ఎలా చూస్తారు మీరు?
అసలు అల్టిమేట్ అండి, అల్టిమేట్ అండి. అంటే దేశాధినేతలే మోదీ గారి వైపు చూస్తారు, భారతదేశం వైపు. గొప్ప వ్యక్తిని వరుసగా 4-5 సంవత్సరాల నుంచి ప్రపంచంలో అత్యంత ప్రజాదరణ పొందిన వ్యక్తి ఎవరంటే మోదీయే. ఆ మోదీ మనల్ని పొందాడంటే నేను 1.5 ఇయర్ నుంచి చెప్తున్నా మీ ఛానల్లో, ఈ వ్యక్తి మామూలు వ్యక్తి కాదు, is the trouble shooter, ఎన్డీఏలో కూడా కీలక పాత్ర పోషిస్తాడు, ఇతనే రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో ఊహించుకోవడం కష్టం అని చాలా ఇంటర్వ్యూలో చెప్పా.
అవును
కొంతమంది విమర్శించే వాళ్ళు కూడా ఉంటారు. ఆ విమర్శనవాదులు ఇప్పుడు ఏం చెప్తారు? మీరన్నట్టు ముందు చూస్తే కొత్తగా ఎంపీలు దాదాపు 300 మంది, మాజీ కేంద్ర మంత్రులు, 15 రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, ఆయనతో పాటు కూర్చున్న వాళ్ళు మీరు అన్నట్టు నితీష్ కుమార్, chandrababu naidu గారు, ఒక అమిత్ షా కావచ్చు, ఒక రాజ్నాథ్ సింగ్ కావచ్చు, ఆ పక్కన pawan kalyan. ఆయన గెలిచింది 2 సీట్లు అనుకుంటున్నారు, గెలిపించింది 18 సీట్లు, మొత్తం 20 సీట్స్. అది 3 సీట్లు బీజేపీ కావచ్చు, టీడీపీకి వచ్చిన సీట్లు కావచ్చు, మొత్తం 22 సీట్లు గెలిపించాడు. ఆ 22 సీట్లు లేకపోతే ఇప్పుడు సెంట్రల్లో పరిస్థితి ఏంటి? మీరు చెప్పండి మేడం, మీరు మీ జిల్లా వ్యక్తే pawan kalyan మొగల్తూరు. మరి అటువంటి వ్యక్తి నిన్న మోదీ గారు ప్రశంసిస్తుంటే నార్త్ మొత్తం ఆయన బీజేపీకి సీట్లు కోల్పోయే పరిస్థితిలో ఒక దక్షిణ భారతదేశం సౌత్లో ఒక సినీ నటుడు అనుకున్నారు, రాజకీయాలకు పనికిరారు అనుకున్నారు.
అవును. ఒక విషయం చెప్పాలంటే సార్, ఆనాడు సీనియర్ ఎన్టీఆర్ గారిని చూసాము, ఈనాడు pawan kalyan గారిని చూసాము. ఒక సినీ నటుడుగానే అందరికీ పరిచయమైన ఆయన ఈరోజు ఈ స్థాయిలో నిలబడ్డం, అది కూడా మా జిల్లాకు చెందిన ఆయన అవ్వడం మేమంతా కూడా నిజంగా గర్విస్తున్నాము. ఎప్పటికీ కూడా ఆయన గుర్తుపెట్టుకుంటాము.
అంతే కదండి. ఇప్పుడు ఆయన ఏమన్నాడు, ఈయనున్నది పవన్ కాదు తుఫాన్ అన్నాడంటే ఏంటండి, ఇంకేం కావాలండి pawan kalyan గారికి, వాళ్ళ అన్నగారికి ఏం కావాలి?
తుఫాన్.
ఇది కారణ జన్ముడు అన్నట్టు, శతప్రజ్ఞుడు. నేటి రాజకీయాలకి, నేటి రాజకీయాల్లోకి రావాలనుకునే వాళ్ళకి ఒక స్ఫూర్తి. ఎక్కడ కూడా బ్యాలెన్స్ తప్పలా. ఎన్ని అవమానాలు, టికెట్లు తక్కువ తీసుకున్నారని ఒకప్పుడు నేను కూడా అనుకున్నాను, ఎంత తక్కువ సీట్లు తీసుకుంటే ఎట్లా అని.
నిజంగా
కానీ అతని స్ట్రాటజీ ఎంత అనేది ఇప్పుడు ఎంత దూరదృష్టి ఉందని ఈరోజు జాతీయ రాజకీయాల్లో ఢిల్లీలో మన ఎన్డీఏ సమావేశానికి వెళ్ళారు. నేను రాష్ట్రపతి గారి దగ్గరికి మద్దతు తెలియజేస్తా, మోడీ గారికి మద్దతు తెలియజేస్తామని చెప్పి ఆ బృందంలో ఉన్నారు. పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ఉన్నాడు, రేపు ప్రమాణ స్వీకారంలో ఉన్నాడంటే ఆ వ్యక్తి తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తి అవటం మనం గర్వంగా భావించాలి.
నిజంగా.
ఆ రోజులు ఎన్డీఏలో 1 ఇయర్ క్రితం సమావేశంలో ఉభయ రాష్ట్రాల నుంచి ఒకే ఒక వ్యక్తిని పిలిచారు మోడీ గారు, ఓన్లీ pawan kalyan.
అవును
నాతో ఉన్నాడు, నా సోదరుని పక్కన పెట్టుకున్నాడు. అప్పుడు ఎమ్మెల్యే కూడా కాదు ఆయన.
అవును.
ఇప్పుడు ఫస్ట్ టైం ఆయన తొలి ప్రేమ తర్వాత నా విజయం చూడలేదన్నాడు. ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యాడు. 70,000 మెజార్టీతో పాటు మిగతా అందరిని కూడా 20 మందిని తీసుకెళ్తున్నాడు. ఆయన్ని అసెంబ్లీ గేటు తాకనీయమన్నారు. రోజా లాంటి వాళ్ళు, అంబటి రాంబాబు, కొడాలి నాని, పేర్ని నాని, అమర్నాథ్, ఎంతమంది, అంబటి రాంబాబు, వీళ్ళంతా ఎక్కడున్నారు మేడం ఇప్పుడు?
అన్న వాళ్ళు ఎవరు ఇప్పుడు గేట్ తాకే స్థితిలో లేరు.
వాళ్ళకి లేదు. జనం చేదరించారు, చేత్కరించారు. మీరు కాదు ఇక్కడ ఉండాల్సింది, గౌరవంగా ఉండాలి, వ్యక్తిగత అన్నం చేయకూడదు, హుందాగా ఉండాలి, మీరు ఎమ్మెల్యేలు చేస్తే మీరు ఇయ్యా అని. ఏమైంది పవన్కి? చివరికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమన్నాడు, 4 పిల్లలు అన్నాడు. ఇక్కడ ఏమైంది? ఆయన భార్యతో పాటు రష్యన్ మహిళతో పాటు ఎంతో సాంప్రదాయంగా కట్టుబొట్టు పెట్టుకుని chandrababu naidu గారు ఇంటికి వెళ్ళినప్పుడు కూడా కలిశారు. కొడుకును కూడా చూశారు కదా మీరు, 6 అడుగులు పోయిన 6'4" ప్రభాస్కు మించి పొడుగున్నాడు. మోదీ గారి దగ్గర కూడా తీసుకెళ్ళాడంటే ఆయన భార్యగా ఇప్పుడు ఎవరు భార్య అనేది మీకు తెలియదా?
అవును
అన్నా లెజినోవా అని.
అవును.
రష్యన్ మహిళను కూడా మన సనాతన సంప్రదాయాన్ని గౌరవించి ఆమె ఎలా మోదీకి chandrababu naidu పరిచయం చేశాడు, తెలియదా? కానీ అటువంటి గొప్ప వ్యక్తిని, ఇంత మానవ విలువలున్న వ్యక్తిని, ఎంత అన్నదమ్ములు, ఎంత ఉమ్మడి కుటుంబం, మన చిరంజీవి గారి ఇంటికి వెళ్తే చూసాం కదా, కళ్ళమ్మటి నీళ్ళు తెప్పించే సన్నివేశం.
అవును,
ఒక తండ్రి లాంటి పాత్ర చిరంజీవి గారు సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆ రెండు చెప్పులు ఆమె చేతిలో పట్టుకుంది రష్యన్ మహిళ.
భార్య.
ఏంటండి, ఇక నేటి తరం, నేటి మన భారతీయ మహిళలు కూడా మన తెలుగు వాళ్ళ ముందు భర్తను ఎలా గౌరవించాలా ఏంటి అనేది ఆమెను చూసి నేర్చుకోవాలి. మనం వెస్టర్నైజేషన్కి వెళ్ళిపోతున్నాం, కానీ ఆమె రష్యా నుంచి వచ్చి ఆమె కూడా వేల కోట్ల ఆస్తిపరురాలు, ఆమె చిన్న చితక కాదు. ఇంకొక అమ్మాయి చూస్తే ఉపాసన 10,000 కోట్ల అమ్మాయి, చిన్నపిల్ల అయిపోయింది అక్కడ. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఎంత కాళ్ళకు దండం పెట్టి బాబాయిని పిన్నిని ఆహ్వానించాడు అక్కడ, చూసా సార్ కాళ్ళకు దండం పెట్టి. ఇక వీళ్ళందరూ కూడా అంత ఆహ్వానించి అంత కుటుంబాన్ని ఎంత హేళన చేశారండి. ఇప్పుడు హేళన చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఇది దేవుడు రాత, మీరు ఇక్కడ ఉండాలి, పవన్ అక్కడ ఉంటాడని చెప్పి ఢిల్లీ స్థాయికి వెళ్ళిపోయాడు. కాబట్టి నాయకుడు అనేవాడికి ప్రజలకి అనుసంధానం ఉండాలి, సుపరిపాలన అందిస్తానన్న నమ్మకం కలిగించాలి, అప్పుడే పరిపూర్ణ నాయకుడు అవుతాడు.
సార్ ఒకటి చెప్పండి, ఈరోజు అందరూ అనుకున్న విధంగానే పవన్ని గెలిపించుకున్నారు, ఎమ్మెల్యేని చేశారు. అక్కడ ఎన్డీఏ కూటమికెళ్ళి మోదీకి మద్దతు తెలిపిన తర్వాత ఆయన అందుకున్న ప్రశంసలు ఈరోజు తెలుగు కీర్తిని ఇంకా పెంచాయి. మరి ఈ నేపథ్యంలో ఇప్పటికీ కూడా pawan kalyan గారిని రాజకీయ నాయకుడు అంటారా, లేదంటే కనుక లీడర్ అంటారా?
లీడర్ అండి, రియల్ లీడర్, రియల్ లీడర్ కాదు, real hero, real politician, real leader, Indian political స్టార్గా ఎదిగిన తీరు, గొప్ప వ్యక్తిగా ఆయన రాజకీయాల్లో కూడా 100కి 100% సక్సెస్గా ఉంటాడు.
ఓకే,
నేను కక్షపూరితదాన్ని చూడండి, ఎంత మెచ్యూరిటీ, ఎంత స్టేట్స్మెన్ ఇదో చూడండి. ఎలక్షన్ ముందే నేను మాట్లాడాను, కానీ నాకు జగన్కి ఎటువంటి వ్యక్తిగత విభేదాలు లేవు, నేను కక్షపూరితంగా వ్యవహరించను, పాలసీ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రభుత్వం మీద ముందు లా అండ్ ఆర్డర్ మీద దృష్టి పెడతా అన్నాడు.
అవును, ఇది మేము కూడా విన్నాం. అవును, okay
అది గొప్పతనం.
okay
elections వరకు ఎట్లా అది ఆ విధంగా హుందాగా ఉండాలి అంటే ఎంత మెచ్యూరిటీ.
okay
అప్పుడున్న పవను ఇప్పుడున్న పవను, ఆవేశం ఆవేశం, ఆలోచనకు ఆలోచన. ఈ రోజున అంత ఆలోచించబట్టి ఈ రోజున దేశ రాజకీయాలను శాసించే స్థాయిలో ఉన్నాడంటే మన తెలుగు వాళ్ళుగా మనం అందరం గర్వపడాలి.
okay, right, thank you so much.
Thank you.